Venkateswararao, మాది రెంజల్ మండల్, అంబేద్కర్ నగర్ గ్రామము. మా పొలమైన 307 సర్వే నెంబర్లో పక్క రైతు దౌర్జన్యంగా రోడ్డు క్రాస్ చేసుకుంటా పైప్ లైన్ చేయడం జరిగింది. ఇది అందరికి సంబంధించిన ఎన్ఎస్ఎఫ్ రోడ్డు. ఇది అనాది 100 సంవత్సరాల రోడ్డు. ఇది మొత్తం కట్ చేసుకుంటా పైప్ లైన్ వేయడం జరుగుతుంది. దీని ద్వారా పక్క రైతులు మేము అందరూ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆయన ఎంత చెప్పినా పోలీసు వారు కంప్లైంట్ చేసినా పోలీసు వారు మాట వినట్లేదు. మేము రెంజల్ ఎంఆర్ఓ గారు కూడా కంప్లైంట్ చేశాం, ఆయన కూడా పరిశీలిస్తామని చెప్పారు. ఇప్పుడు మాకు ఈ రిపోర్ట్ ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఆ రైతు దౌర్జన్యాన్ని మేము చాలా ఇబ్బంది పాలవుతున్నాం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ మాకున్న కాలువలు తీసేయడము, ఆయనకి లేని కాలువలు సృష్టించుకోవడము, లేని పైప్లైన్ సృష్టించుకోవడము, డబ్బు ఉన్న అహంతో మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మాకు దీంతో చాలా ఇబ్బందికి గురవుతున్నాం మేము. దయచేసి మీరందరూ మాకు సహకరించాలని, ఈ పైప్ లైన్ ఆఫ్ చేసి ఎంఆర్ఓ గారు కూడా మాకు సహకరించాలని, లేని పైప్ లైన్ వేయకూడదని, ఉన్నది అలాగే ఉండాలని కోరుకుంటున్నాము.
నా పేరు రాజు, ఎన్ఎస్సి ఫ్యాక్టరీ మాది. ఇది అంటే ఎన్ఎస్సి భూములు ఇలా మధ్యలో పైప్ లైన్ను ఈ పక్క పొలం వాళ్ళు చేసినందుకు మాకు చాలా బాధ అవుతుంది. రాత్రి రాత్రి వచ్చి అయినా మొత్తం పైప్ లైన్ తవ్వేసి రాత్రి మొత్తం ఒక దాదాపు హాఫ్ కిలోమీటర్ లోపు తవ్వేసి మా పక్క పొలమైన ఫామ్ హౌస్ జైతాపూర్ వెంకటేశ్వర్లు అని ఉన్నాడు, అయినా రాత్రి 1 గంటకు వచ్చి ఆపేస్తే మళ్ళీ కానిస్టేబుల్ నుంచి పిఎస్లో ఫోన్ చేసి కానిస్టేబుల్ని పిలిస్తే వాళ్ళు వచ్చి పనులు ఆపేశారు. కొంచెం మాకు న్యాయం జరగాలని మేము పిఎస్కి పోయి పిటిషన్ రాసి ఇచ్చినాము. అందువలన ఇంకొకటి ఎంఆర్ఓ సార్కి కూడా చెప్పాము, వాళ్ళకు కూడా ఇచ్చేసాము ఇన్ఫర్మేషను. అయితే ఇంకా ఎంఆర్ఓ సార్ కూడా రాలేదు. మాకు కూడా పైన పంట పొలాలు ఉన్నాయి సార్, అందుకోసం మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ పైప్ లైన్ తవ్వినందుకు మాకు చాలా బాధ అవుతుంది. మళ్ళీ మా పంటలు కూడా ఉన్నాయి, మొత్తం నాశనం అయిపోతాయి అన్నట్టు మేము కోరుతున్నాం సార్.